అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు దేవీ నవరాత్రులలో మూడవ రోజు శుభాకాంక్షలు. మూడవ రోజు అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవి అలంకారంతో దర్శనమిస్తుంది. అన్న అంటే ఆహారం లేదా ధాన్యం అని, పూర్ణ అంటే పూర్తి, సంపూర్ణం అని అర్థం. సాక్షాత్తు పరమశివుడికే ఆహారాన్ని, జ్ఞానభిక్షను ప్రసాదించిన అన్నపూర్ణను కొలిస్తే ఆహారానికి జ్ఞానానికి లోటు ఉండదట. వీలైతే ఈరోజు తెల్లని పువ్వులతో అమ్మవారి అలంకారం చేస్తే మంచిది. ఇవాల్టి నైవేద్యం కొబ్బరన్నం. ఈ నవరాత్రులకు చాలా శక్తి ఉంటుంది. ఈ సంవత్సరం 11 రోజుల పాటు దసరా నవరాత్రులు జరుగుపోతున్నాయి. ఈ 11 రోజులు చాలా అద్భుతమైన రోజులు. సెప్టెంబర్ 22 సోమవారం నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ దసరా నవరాత్రుల్లో శక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవి తనను పూజించే భక్తులను అనుగ్రహించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు, లేదంటే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. దసరా నవరాత్రుల పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. మీకున్నంతలోనే ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేసి భక్తితో అమ్మవారిని స్మరించుకున్నా సరే దుర్గమ్మ ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు దీపారాధన చేయలేకపోయినా మీకు కుదిరినన్ని రోజులు తప్పనిసరిగా అమ్మవారికి పూజ చేసుకోవాలి. ప్రతిరోజు స్నానం చేసి అమ్మవారిని వివిధ రకాల పువ్వులతో అలంకరించి నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకున్న స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవచ్చు. ఒక చిన్న బెల్లం ముక్క కానీ పండ్లను కానీ నివేదించవచ్చు. దేవీ నవరాత్రులప్పుడు ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాలని నియమం లేదు. అలాగే కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు. ఒక పూట భోజనం చేసి రెండవ పూట పాలు లేదా పండ్లను స్వీకరించవచ్చు. ఈ దసరా నవరాత్రుల్లో ఆడవారు ఉదయాన్నే నిద్ర లేవాలి. పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు, లేదంటే అమ్మవారికి ఆగ్రహం వస్తుంది. కాబట్టి ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోవాలి. ముఖ్యంగా బియ్యపిండితో ముగ్గు వేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది.
ఈ దేవీ నవరాత్రులప్పుడు ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్ళైనా చల్లుకోవాలి. ఎవరిల్లైతే అశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో దుర్గమ్మ అడుగు పెట్టదు. ఇక ఈ దసరా నవరాత్రుల్లో తప్పనిసరిగా ఒక చిన్న దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉంచి, దుర్గాదేవి చిత్రపటం ఉంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలిసొస్తాయి. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని అమ్మవారికి దీపారాధన చేయాలి. ఇక మీ ఇంటి గుమ్మాన్ని పచ్చగా ఉంచుకోవాలి. అంటే ఇంటి గడపలకు ప్రతినిత్యం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పూలమాలలు కట్టడం లేదా మామిడి తోరణాలు కట్టడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ప్రతిరోజు ఇంటి దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో దద్దోజనం తయారు చేసి అమ్మవారి ఆలయానికి తీసుకువెళ్ళి నివేదించాలి. అమ్మవారి కరుణా కటాక్షాలు మీ ఇంటి మీద ఎల్లవేళలా ఉంటాయి. ఇక ఈ దసరా నవరాత్రుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఈ 11 రోజులు మాంసాహారం తింటే మహాపాపంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా అమ్మవారిని పూజించే భక్తులు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి దూరంగా ఉండాలి. విశేషంగా ఈ దసరా నవరాత్రుల్లో మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. అదేవిధంగా వెండి కుందుల్లో దీపారాధన చేస్తే సంపూర్ణ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈ దసరా నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించి, ఎరుపు రంగు చాలా శుభసూచకం కాబట్టి నవరాత్రుల్లో ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక ఈ దసరా నవరాత్రుల రోజుల్లో పొరపాటున కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదు. అలాగే పగటిపూట నిద్రపోకూడదు. అమ్మవారు సంచరించే ఈ దసరా నవరాత్రుల్లో పగటిపూట నిద్రపోతే మీ గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవి మీ ఇంట్లోకి రాకుండానే బయటకు వెళ్ళిపోతుంది. ఈ నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారిని పూజించే భక్తులు చన్నీళ్లతో స్నానం చేస్తే చాలా మంచిది. చన్నీళ్లతో స్నానం చేయలేని వారు గోరువెచ్చటి నీటితో స్నానం చేయవచ్చు. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారికి సాంబ్రాణి ధూపం సమర్పించాలి.
ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి అష్టలక్ష్ములు ఇంట్లో ప్రవేశిస్తారు. అలాగే పవిత్రమైన నవరాత్రులలో ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి గాజుల మాలను కానీ నిమ్మకాయ దండను సమర్పిస్తే చాలా మంచిది. ఈ దసరా నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా ప్రతిరోజు దుర్గాదేవిని స్మరిస్తూ దుర్గా చాలీసాను చదవండి. దుర్గమ్మ అనుగ్రహంతో ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. మన హిందూ ధర్మంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. కుటుంబ కలహాలు అలాగే ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ శ్రీ యంత్రాన్ని నవరాత్రుల్లో ఇంటికి తీసుకువచ్చి పూజ గదిలో పెట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉండేవారు మంచం పైన నిద్రించకూడదు. అలాగే పరుపు మీద కూడా పడుకోకూడదు. వయసు సహకరించని వారు అలాగే ఆరోగ్యం బాగలేని వారు మంచం మీద పడుకోవచ్చు. అయితే మంచం పైనున్న పాత దుప్పటి తీసేసి కొత్త దుప్పటి వేసుకొని నిద్రించాలి. అమ్మవారిని పూజించే భక్తులు ఈ దసరా నవరాత్రుల్లో పొలిమేరను దాటకూడదు. విశేషంగా దసరా నవరాత్రులలో మీ పూజ గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు అమ్మవారికి దీపారాధన చేస్తే ఎలాంటి కష్టాలైనా వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమార్చన చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజించిన అమ్మవారి కుంకుమను ప్రతిరోజు నుదుటిన పెట్టుకుంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ నవరాత్రుల్లో ఉపవాస దీక్ష చేసేవారు చాలా ప్రశాంతంగా భక్తి భావనతో ఉండాలి. ఎవరినైనా గట్టిగా అరవకూడదు. అలాగే పెద్దవారిని నిందించకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజలకు ఎలాంటి పుణ్య ఫలితం దక్కదు. లక్ష్మీ స్వరూపమైన ఆడవారు ఈ దసరా నవరాత్రుల్లో నట్టింట్లో తల దువ్వుకొని చిక్కు తీసుకోకూడదు. అలాగే తల వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఇంటి గడప దగ్గర కూర్చొని జుట్టు దువ్వుకోకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని ఇల్లంతా తిరగకూడదు. ఇలా చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది. ఈ నవరాత్రుల్లో పొరపాటున కూడా చద్దన్నాన్ని తినకూడదు. వేడిగా ఉన్న ఆహారాన్ని మాత్రమే భుజించాలి. ఇక ప్రతిరోజు 2 పూటల స్నానం చేసి అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో పొరపాటున కూడా నల్లటి వస్త్రాలను ధరించకూడదు.
ముఖ్యంగా ఈ దసరా నవరాత్రుల్లో తోలు వస్తువులను ఉపయోగించకూడదు. అదేవిధంగా భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. వివాహం కాని ఆడపిల్లలు ఈ దసరా నవరాత్రుల్లో ఏదో ఒక రోజున 9 మంది ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వారిని అమ్మవారిగా భావించి ముత్తైదువుల కాళ్ళు కడిగి పసుపు రాయాలి. ఇలా చేయడం ద్వారా వివాహం కాని ఆడపిల్లలు మంచి భర్తను పొందుతారు. ఇంతేనండి, నాకు తెలిసినంత వరకు దసరా నవరాత్రుల్లో చేయకూడని పనులేంటో తెలియజేశాను. మీకేమన్నా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే మూడవ రోజు అమ్మవారి పూజ ఇలా చేసుకున్నాను. కొంతమందికైనా ఉపయోగపడుతుందని వీడియో తీసి అప్లోడ్ చేశాను. అంటే పూజ చేసేటప్పుడు తీయలేదండి, పూజ అంతా అయిన తరువాత వీడియో తీశాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టాం కదండి, అది ఎలా తయారు చేయాలో ఆల్రెడీ శారదాస్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you. అన్నట్టు మర్చిపోయానండి, రేపు నాలుగవ రోజు అమ్మవారు కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. Thank you.